అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం ఆమ్లా గురించి చూద్దామండి. ఒక డెమో. మన వెస్టీజ్ ఆమ్లా క్యాప్సిల్స్. ఇవి ఉసిరికాయ, రాతి ఉసిరి అంటాం కదా, ఉసిరికాయతో తయారైంది ఈ క్యాప్సిల్. ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా మనం వాడుకుంటాం. ఈ డెమో అనేది మనం ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, చాలా ఎక్సలెంట్ డెమో మనం చూడబోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక గ్లాస్లోకి, రెండు గ్లాసుల్లోకి వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ తీసుకుని అలాగే దీనిలో హార్మ్ఫుల్ కెమికల్ ఇది బెటాడిన్ అనేది, ఈ బెటాడిన్ తీసుకుంటున్నాను నేను. ఈ బెటాడిన్ తీసుకొని స్పూన్లో వేసుకుంటున్నాను. అంటే స్పూన్తో ఈ గ్లాసుల్లోకి వేస్తున్నాను అనమాట. చూసారా, దీనిలోకి వేస్తున్నాను. అలాగే ఈ రెండో గ్లాసులోకి కూడా వేస్తున్నాను. చూసారా, మొత్తం అంతా కూడా కలిసిపోయింది. ఇది కెమికల్ అని అందరికీ తెలుసు కదా. మరి ఈ బెటాడిన్ని రెండిట్లోకి వేసాను నేను. రెండిట్లోకి వేసి దీనిలోకి నేను బియ్యం గింజలు వేస్తున్నానండి. చూడండి, బియ్యం వేస్తున్నాను, రెండిట్లోకి వేస్తున్నాను. రెండిట్లోకి వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. మంచిగా కలుపుదాం. ఇది కలిపితే చూడండి ఇది ఎలా మారుతుందో. చూసారా, నల్లగా ఆ కెమికల్ అంతా దీనికి పట్టేసింది అనమాట. బియ్యానికి, బియ్యం వైట్గా ఉంటాయి కదా, ఈ బియ్యానికి ఇలా పట్టేసింది. 2 స్పూన్లు దీనిలో పెట్టాను. ఇప్పుడు మన ఆమ్లా క్యాప్సిల్ తీసుకుందాం. ఈ ఆమ్లా క్యాప్సిల్ని ఓపెన్ చేస్తున్నాను నేను. ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా యూజ్ అవుతుంది. అలాగే శరీరంలో నీరసం, నిస్సత్తువ లేకుండా చేయటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఈ ఆమ్లా క్యాప్సిల్ మనం సి విటమిన్ అనేది అత్యధికంగా ఉంటుందన్నమాట దీనిలో. ప్రతిరోజు మన బాడీకి అందించాల్సిన దానిలో కాల్షియం ఒకటి, ఆమ్లా ఒకటి ప్రతిరోజు మనం డైలీ అందించాలి. ఇవి స్టోర్ ఉండవు అన్నమాట మన బాడీలో, ప్రతిరోజు అందించాల్సిందే. ఈ క్యాప్సుల్ తీసుకున్నాను కదా, ఈ క్యాప్సుల్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఒక గ్లాస్లో వేస్తున్నా. చూడండి, ఆమ్లా పౌడర్ని వేస్తున్నాను నేను. 2 క్యాప్సూల్స్ వేసుకుందాం మనం. ఈ క్యాప్సూల్ కూడా వేస్తున్నాను నేను. వేసి కలుపుతున్నాను. చూడండి, వాటర్ కూడా చేంజ్ అవుతున్నాయి ఇక్కడ. అలాగే చూసారా, బియ్యం కలర్ కూడా మారుతున్నాయి. ఇలా కలుపుతూ ఉంటే అంత హార్మ్ఫుల్ కెమికల్ని కూడా మన విటమిన్ సి అనేది తీసేస్తుంది. చూసారా, ఆమ్లా క్యాప్సుల్ ఎంత న్యాచురల్గా తయారు చేస్తుందో చూడండి. అదే ఈ గ్లాస్లో చూడండి, రైస్ ఎలా ఉన్నాయో అదిగో చూసారా ఎంత బ్లాకిష్గా ఉన్నాయో. ఇది హార్మ్ఫుల్ కెమికల్ అంతా దీనిలోనే ఉంది. ఇక్కడ మనం డీటాక్సిఫై చేస్తుంది అనమాట. అంటే ఈ బియ్యాన్ని ఎలా అయితే క్లీన్ చేసిందో ఆమ్లా, మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ని కూడా అలా రిమూవ్ చేస్తుందండి. అలా రిమూవ్ చేసి డీటాక్సిఫై చేసి మన బాడీకి కావలసినంత విటమిన్ సిని అందిస్తుంది అనమాట. దీనివల్ల మనం రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉంటాం, హెల్తీగా ఉంటాం. అలాగే మన ఈ ఆమ్లా క్యాప్సిల్ మనకి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. డైజెషన్ కూడా కరెక్ట్గా ఉంచడంలో, మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ అవటంలో, మంచిగా ఎనర్జీ లెవెల్స్ పెరగటంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, చూడండి ఎలా ఉన్నాయో. మరి దీనిలో రైస్ వచ్చేసి మనకి చూసారు కదా, అది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా క్లియర్ చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Me Sulochana Sampangi.
నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలనుకుంటున్నారు, కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆ ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీ అందరికీ ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టొచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఇండియాలోనే నంబర్ 1గా ఉన్న కంపెనీ. పార్ట్నర్షిప్ అనేది, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ను సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇక్కడ వచ్చేసి లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ ఇది. మీ 3 తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు ఫ్రెండ్స్, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పటివరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంత సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా ధన్యవాదాలు పేరు పేరున. అలాగే మన వీడియోస్ చాలామందికి యూజ్ అవుతున్నాయని చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, ఫోన్ కాల్స్ చేసి చెప్తున్నారండి. మీ అభిమానానికి ధన్యవాదాలు. మీ అభిమానం ఎప్పుడు కూడా మాకు మా ఫ్యామిలీకి ఉండాలని మీ బ్లెస్సింగ్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sulochana Sampangi. Thanks for watching.